మీ బెస్ట్ మూవీ ఏంటండి?
నాకు సినిమాలు పెద్ద గుర్తులేవండి.
అంటే మీకు ఇష్టమైన హీరో, అంటే మీకు ఇష్టమైన, అంటే మీరు ఇష్టపడే హీరో ఎవరు?
హీరో
ఇప్పుడు దాంట్లోనే, పాత వాళ్ళ దాంట్లోనైనా?
నేను హీరోని యాక్టర్స్ అండి, they are not heroes.
Okay, I agree.
They are not heroes. Heroes రైతన్న hero, military hero, police hero, వాళ్ళ హీరోస్. వీళ్ళు పెద్ద జీరోస్. మేకప్ లేకుండా బయట చూడలేము వాళ్ళను. డ్రెస్సులు వాళ్ళే కాదు, కాస్ట్యూమ్స్ వాళ్ళే కావు, మాటలే కావు వాళ్ళు, డైరెక్టర్ వాళ్ళే కాదు, ఎత్తిన శివలింగం ఒరిజినల్ కాదు అది, అట్టముక్క వాళ్ళ హీరో పట్టుకున్న తుపాకీ ఒరిజినల్ కాదు అది. నా సైనికులు ఒరిజినల్ గన్ పట్టుకున్నారు, వాళ్ళ హీరోస్, పోలీసులు హీరోస్. రైతన్న లేకుంటే ఎవడున్నాడండి? మా అమ్మ హీరో, మా నాన్న హీరో, సినిమా హీరో హీరోలు కాదు. This just actors. Director చెప్పింది చేయాలి. I don't have any hero, I am hero. మా నాన్న హీరో, మా అమ్మ హీరో.
చాలా బాగా చెప్పారు సార్. ఎగ్జాక్ట్.
వాళ్ళకి ఏం లేదమ్మా, వాళ్ళ దగ్గర ఏం లేదు.